కళ్యాణ నిమిత్తం, అన్న అన్న సమానం నిమిత్తం డబ్బులు వసూలు చేశారు. అప్పుడున్న కమిటీ మెంబర్స్ తోట వెంకటేశ్వరరావు గారు, మాజీ మెంబరు, మాజీ చైర్మన్ ధనుము తాతాజీ గారు, పండుస్వామి గారు, వీళ్ళందరూ ఉన్నారు.
హ్మ్. ఆ! ఆ! ఓకే.
ఆ రోజు నేను అడిగా రసీదులు రాయాలంటే వాళ్ళు అన్నారు కదా, వీటికి రసీదులు ఏం రాయండి, డెవలప్మెంట్ వర్క్స్ అండి అన్నారు.
ఆ! ఆ!
అప్పుడు కూడా ఏమన్నా కావాలంటే కనుక మీరు ఎవరన్నా అడిగితే రసీదు ఇద్దామన్నారు. కాబట్టి నా దగ్గరికి వచ్చి ఎవరు రసీదు అడగలేదు, నేను ఏ రసీదులు ఇవ్వలేదు దాని నిమిత్తం.
ఓకే. ఇక్కడ మీరు నే నేమ్ ప్లేట్లు ఏసారు కదా! అదే నేమ్ ప్లేట్ అంటే టం ఈ రాళ్ళు ఏసారు కదా!
రాయలేదు.
బల్లిపాడు ప్రజల స సందాలని చెప్పి.
నేనైతే దానికి సంబంధమే లేదండి నాకు.
మరి ఆ రాళ్ళు ఎలా వచ్చినాయి అక్కడికి?
వాళ్ళు వేసుకున్న అసలు నేను వచ్చే లోపే అది కట్టేశారండి.
అంటే మీరు వచ్చేసరికి
అది కాదండి.
అది కట్టేశారు.
ఇన్‌స్టాల్ చేసి ఉన్నాయి. ఓకే.
నా పేరు వేస్తాను, నాకు సంబంధం లేదు, నేను వద్దన్నాను.
ఓకే.
అది
ఇప్పుడు ప్రజలు అన్నదాన నిమిత్తం చందాలు ఇచ్చారు కానీ ఇప్పుడు
డెవల డెవలప్మెంట్ కాదు.
డెవలప్మెంట్
డెవలప్మెంట్కి ఇవ్వలేదు కదండి.
సరే అండి. ఒక ఒక్క నిమిషం. ఒక విషయం ఏంటంటే ఇప్పుడు మేము ఆహ్, రైట్ టు ఇన్ఫర్మేషన్‌లో మీ దగ్గరికి ఏదైనా అప్లికేషన్ పెడితే అది చెల్లుతదా? చెల్లదా?
హైకోర్టు ఆర్డర్ ప్రకారం చెల్లదండి.
చెల్లదు. మీరు ఏమి చెప్పరు.
ఆ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రీసెంట్గా నిన్నే పేపర్లో వచ్చింది, మీ దేవస్థానం ఈవోలకి ఎంతమందికి రే- ఐదు వందల రూపాయలు చొప్పున.
మీరు ఆహ్, రిటర్న్‌గా రాసిస్తారా ఇది?
ఏది
ఇది నే నేను ఇవ్వనని చెప్పి.
ఆ,
అది మొన్న ఇచ్చారు, దాని మీద ఇస్తున్నాను నేను.
ఆహా! మీరు రిటర్న్‌గా రాసిస్తారా?
అదే నేను ఇచ్చా మొన్న వీళ్ళు రైటింగ్ ఆర్టికల్.
నేను ఇవ్వడానికి లేదు. నేను ఇవ్వను అని చెప్పి మీరు రిటర్న్‌గా రాసిస్తారా?
అలా కాదు కదా, హైకోర్టు ఆర్డర్ పెట్టిస్తాను మనం.
ఆర్డర్ నాకు చూపించండి. ఆర్డర్ చూపించండి. మీరు నేను ఈ ఆర్డర్ ఉంది కాబట్టి నేను నేను మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వను అని చెప్పి మీకు ఒక లెటర్ రాసివ్వండి మీరు. ఓకే అండి? సరే అండి. ముందు అది రాసివ్వండి.